తెలంగాణలో మరోసారి అధికారంలోకి రావడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ తన రాజకీయ వ్యూహాన్ని, ప్రత్యర్థుల్ని ప్రత్యేకించి మార్చుకుంటూ చాలా వ్యూహాత్మకంగా ముందడుగు వేయాలనే నిర్ణయానికి వచ్చిందంటే ఆ రాజకీయ వర్గాలు కానీ పరిశీలకులు కానీ ఆ మేరకు తన ప్రణాళికను, రాజకీయ యాక్షన్ ప్లాన్ని బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా మార్చుకుంటూ వస్తుందని చెప్తున్నారు. ప్రధానంగా ఇటీవల కాలంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తే కనుక ఇది నిజమే అని అనుకునేందుకు ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక ఇటు తెలంగాణలో తనకి ప్రధాన ప్రత్యర్థులైనటువంటి congress పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వీటితోటి పోరాటం చేస్తూనే మరోవైపు తెలుగుదేశం పార్టీని కూడా వ్యూహాత్మకమైనటువంటి ప్రత్యర్థిగా చూపించడం అనేది బీఆర్ఎస్లో ఒక ప్రధానమైనటువంటి రాజకీయ అంశంగా ఉంటూ వస్తుంది. ఇటీవల ఎన్నికల వరకు కూడా బీఆర్ఎస్ ప్రతి సందర్భంలోని తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని ప్రత్యర్థులుగా చెబుతూ వస్తుంది. అయితే ఇక్కడ 2023 ఎన్నికల్లోనే తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా పోటీ చేయలేదు. దానివల్ల congress పార్టీకి కొంతమేరకు లబ్ధి చేకూరిందనేటటువంటి అంచనాలు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు చూస్తే కనుక లోక్సభ ఎన్నికల నాటికి వచ్చేటప్పటికి బీఆర్ఎస్ ఉనికినే కోల్పోయేటటువంటి ఒక వాతావరణం ఏర్పడము, లోక్సభ సీట్లలో ఒకటి కూడా తెచ్చుకోకుండా మొత్తం ఎరీనా అంటే తెలంగాణ ఎరీనానంతా కూడా అటు బీజేపీకి congress కి వదిలేసి ప్రధానమైనటువంటి ప్రత్యర్థిగా పోటీలో లేకుండా మూడో స్థానానికి బీఆర్ఎస్ పడిపోయినటువంటి వాతావరణం. ఇప్పుడు బీఆర్ఎస్ రజతోత్సవం చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో పునరుజ్జీవనం కోసము రజతోత్సవ సందర్భంగా చాలా యాక్షన్ ప్లాన్ తోటి ప్రజల్లో తనకు ఉండేటటువంటి పలుకుబడిని నిరూపించుకునేందుకు చక్కటి రాజకీయ కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఇదే సందర్భంలో పొలిటికల్గా ఉండేటటువంటి తన ఎజెండాలో కొన్ని చిన్న చిన్న మార్పులు కూడా చేసుకునేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతుందని రాజకీయ వర్గాలు చెప్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడేటటువంటి సందర్భాల్లో తెలుగుదేశం పార్టీని ప్రస్తావించడము, చంద్రబాబు నాయుడిని హైదరాబాద్కు సంబంధించి IT రంగం అభివృద్ధిలో ఒక కీలక పాత్ర పోషించారని చెప్పడము, వీటన్నిటి వెనుక కూడా చాలా లోతైనటువంటి రాజకీయ ఆలోచన, అవగాహన ఉన్నాయనే భావనలు వ్యక్తమవుతున్నాయి. అందుకు ప్రధాన కారణము జిహెచ్ఎంసీ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించి భవిష్యత్తులో ఇక్కడ అంటే తెలంగాణలో పట్టు నిరూపించుకోవాలంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కావచ్చు, హైదరాబాద్ అనేది చాలా కీలకమైనటువంటి వనరుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. గత ఎన్నికల్లో అంటే జిహెచ్ఎంసీ గత ఎన్నికల్లో చూస్తే కనుక బీజేపీ ఒక ప్రధానమైనటువంటి ప్రత్యర్థిగా బీఆర్ఎస్ గెలుపు సాధించినప్పటికీ ఎంఐఎం మద్దతుతో మాత్రమే గ్రేటర్ హైదరాబాదు ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను దక్కించుకోగలగడము, బీజేపీ బీఆర్ఎస్కి పోటీదారుగా ఇంచుమించు బీజేపీ కూడా బీఆర్ఎస్కి సమానమైనటువంటి స్థాయిలోనే వాటిని గెలుచుకోవడం అనేటటువంటిది జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు భవిష్యత్తులో కనుక ఎన్నికల్లో ఎంఐఎం కాంగ్రెస్కి చేరువవుతున్నటువంటి వాతావరణంలో ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ భవిష్యత్ ఏంటి అనే ప్రశ్న తలెత్తుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో సైతము హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో బీఆర్ఎస్ బలమైనటువంటి స్థానాలు, అంటే దాదాపు 19 స్థానాలు హైదరాబాద్ చుట్టుపక్కల తెచ్చుకోగలిగింది, అంటే పట్టు సాధించగలిగింది. కానీ భవిష్యత్తులో జరిగేటటువంటి ఎన్నికల్లో ఇదే పట్టు నిలుపుకోకపోతే కనుక మళ్ళీ 2028 ఎన్నికల నాటికి బలహీనపడేటటువంటి వాతావరణం స్పష్టంగా కనిపిస్తుంది. అందువల్లనే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ కానీ హైదరాబాద్ మీద పట్టు సాధించడం అనేది తమ రాజకీయ బలాన్ని చాటుకునేటటువంటి సందర్భంగా కనిపిస్తుంది. అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్ గతంలో లాగే హైదరాబాద్లో కనీసం ఒక 50 స్థానాలన్నా తెచ్చుకోగలిగితే కనుక, కార్పొరేషన్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లను గెలిపించుకోగలిగితే కనుక కాంగ్రెస్కి సవాల్ విసరొచ్చు, బీజేపీకి సవాల్ విసరొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ఎంఐఎం తోటి ఒక సానుకూలమైనటువంటి సంకేతాలు ఇస్తూ నాకు నువ్వు నీకు నేను అన్నట్లుగా ఈ హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో పైచేయి సాధించడానికి గాను ఎంఐఎం మద్దతుతోటి వెళ్ళాలి. అంటే డైరెక్ట్గా పొత్తున్నా లేకపోయినా పరోక్షంగా ఆ సహకారం ఉండాలి అనేటటువంటి ధోరణితోటి రాజకీయంగా చర్చలు జరుపుతున్నట్లుగా వివిధ వర్గాల్లోని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ కనుక చేతులెత్తేస్తే ఆ ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా పడుతుంది. అందులోని ఇక్కడ బీఆర్ఎస్కి గతంలో 2023 ఎన్నికల్లో 19 స్థానాలు రావడానికి సెటిలర్స్ కూడా కొంత కీలకమైనటువంటి పాత్ర పోషించారు, బీఆర్ఎస్కి మద్దతుగా నిలిచారనేటటువంటి అంచనాలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఒక పరోక్షంగా ప్రధాన ప్రత్యర్థిగా చూపకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించడం వల్ల ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సెటిలర్ల నుంచి చాలా బలమైనటువంటి మద్దతు ఉంటుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ కనుక బీజేపీతో కలిస్తే సెటిలర్లు అటువైపు మొగ్గు చూపేటటువంటి అవకాశం ఉంటుందనే అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సెటిలర్లు న్యూట్రల్ పాత్ర కానీ లేదంటే బీఆర్ఎస్కి గతంలో లాగే మద్దతు పలకాలంటే చంద్రబాబు నాయుడు పట్ల ప్రత్యర్థి ధోరణి కానీ లేదంటే శత్రుత్వ ధోరణి కానీ తగ్గించుకోవాలి అనే వ్యూహంతో బీఆర్ఎస్ పక్కాగా ముందుకు వెళుతోందనే అంచనాలు వెలువడుతున్నాయి. అందువల్లనే ఇటీవల ఇతర పార్టీల నుంచి, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లో కొందరు నాయకులు చేరినటువంటి సందర్భంలో కేటీఆర్ మాట్లాడుతూ అవసరం లేకపోయినప్పటికీ తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు వల్ల హైదరాబాద్ నగరంలో IT రంగం అభివృద్ధికి ఆయన చాలా కృషి చేశాడు. ఇప్పుడు కొన్ని లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. దానిని తమ పార్టీ బీఆర్ఎస్ ముందుకు తీసుకెళ్లి మరింత మందికి, మరిన్ని లక్షల మంది 4 రెట్లు పెరగడానికి కారణమయ్యా అంటూ చంద్రబాబు నాయుడిని, తెలుగుదేశం పార్టీని ప్రస్తావించడం. మరో సందర్భంలో చూస్తే కనుక congress పార్టీని అదే సందర్భంలో వైఎస్ రాజశేఖర రెడ్డిని వేరు చేయడానికి గాను వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ వల్ల లక్షల మంది ప్రాణాలు పోసుకున్నారు, అందువలన ఆయనను కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోయాడని చెప్పడము. అంటే congress పార్టీని వైఎస్ రాజశేఖర రెడ్డిని వేరు చేయడం ద్వారా రెడ్డి కమ్యూనిటీలో కూడా బీఆర్ఎస్ కొంత చొచ్చుకు వెళ్ళాలనేది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో పోషించిన పాత్రను చెప్పడం ద్వారా సెటిలర్లో ఒక సానుకూలమైనటువంటి భావన కలిగించాలి, అది బీఆర్ఎస్కు ఉపయోగపడుతుందని చెప్పడం కానీ, ఇటీవల కాలంలో ఈ రజతోత్సవానికి సంబంధించి చేస్తున్నటువంటి ప్రసంగాల్లో కూడా రెండు ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం సుదీర్ఘకాలం తమ అస్తిత్వాన్ని నిలుపుకున్నటువంటి పార్టీలు రెండే అని చెప్తూ తెలుగుదేశం పార్టీ తెలుగు వాళ్ళ ఆత్మాభిమానానికి ప్రతీకగా వచ్చినటువంటి, ఆత్మగౌరవానికి ప్రతీకగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ సుదీర్ఘకాలం మనుగడ సాగించగలిగింది. ఇక బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ తెలంగాణ అస్తిత్వవాదానికి ప్రతీకగా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఒకటి ప్రధానమైనటువంటి రెండు పార్టీలు అని చెప్పడం ద్వారా కూడా ఒక న్యూట్రలైజ్డ్ స్టాండ్ తోటి గతంలో అయితే తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడిని ప్రధానమైనటువంటి ప్రత్యర్థులుగా చెప్పేది. కానీ ఇప్పుడు మారుతున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ప్రాంతీయ పార్టీలే రక్షణగా ఉంటాయి రాష్ట్రాలకే అని ఎక్స్పోజ్ చేయడానికి ఆ ప్రత్యేకమైనటువంటి ఎజెండాలో పెట్టుకోవడానికి గాను తెలుగుదేశాన్ని కూడా ప్రస్తావించడం అనేది బీఆర్ఎస్లో వచ్చినటువంటి వ్యూహాత్మకమైనటువంటి మార్పుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో ఒక ప్రధానమైనటువంటి చర్చ నడుస్తూ ఉంది. congress పార్టీ బీజేపీ పరస్పరం, అంటే బీజేపీ ఒక కోణంలో చూస్తుంది, congress పార్టీ అంటే జాతీయ పార్టీగా congress పార్టీ ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉంది కనుక బీఆర్ఎస్ కంటే, అంటే ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ కంటే కూడా రాజకీయంగా congress పార్టీని ఎదుర్కోవడం సులభం అవుతుంది. congress పార్టీకి ఉండేటటువంటి ఎజెండాను కానీ, congress పార్టీ చేసేటటువంటి రాజకీయాన్ని కానీ బీజేపీ ఎదుర్కోవడం సులభంగా ఉంటుంది. ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఆవిర్భవించడానికి బీజేపీకి ఎక్కువ అవకాశం ఉంటుంది. అదే ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్తో పోటీ చేయడంలో కొన్ని ఇబ్బందులు టెక్నికల్గా ఉంటాయి. ఎందుకంటే ఒకే మాట ఒకే బాటగా ప్రాంతీయ పార్టీ వెళుతుంది, ఒక్కరే అధినేత ఉంటారు కనుక, అందులోని తెలంగాణ అస్తిత్వవాదం ఉంటుంది కనుక బీఆర్ఎస్తో పోరాటం చేయడం అనేది బీజేపీకి కొంత క్లిష్టమైనటువంటి సమస్యగా ఉంటుంది. అదే congress పార్టీలో గ్రూపు రాజకీయం ఉంటుంది. అంతేకాకుండా ఒకే అధినాయకుడు అనేటటువంటి భావన ఉండదు. జాతీయ ఎజెండానే వాళ్ళు కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది కనుక ఒక మతపరమైనటువంటి ఇష్యూస్ని కూడా తీసుకురావచ్చు. ఎంఐఎం తోటి congress కలిస్తే అది కూడా తెలంగాణలో మేజర్ ఇష్యూ, పొలిటికల్ ఇష్యూ అవుతుంది కనుక ఈ నేపథ్యంలో బీజేపీకి బీఆర్ఎస్ కంటే కూడా congress పార్టీ ఉంటే కనుక ఎదుర్కోవడం సులభం అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. దీంతో బీజేపీ congress పరస్పరం ఒకరికొకరు ప్రత్యర్థులుగా మారుతూ బీఆర్ఎస్ని మూడో స్థానానికి నెట్టేసే విధంగా వ్యూహాత్మకంగా అనుసరిస్తున్నారా అనే భావన కూడా బీఆర్ఎస్లో నెలకొంటుంది. అందువల్ల ఇటీవల కాలంలో ఆ నాయకులు ముఖ్యంగా కేసీఆర్ కానీ లేదంటే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ చేస్తున్నటువంటి ప్రసంగాలు బీజేపీ అండ్ congress కలిసి కుమ్మక్కవుతూ రాజకీయాలు నడుపుతున్నాయి అంటూ ఆరోపణలు చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే bjp vs congress లేదా congress vs bjp అనేటటువంటి ధోరణి రాజకీయాల్లో ఏర్పడితే కనుక బీఆర్ఎస్ నష్టపోవాల్సి వస్తుంది అనే అంచనాతోటే ఈ రకమైనటువంటి వాదనని ముందుకు తెస్తున్నారు. అందువల్లనే ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం కానీ బీఆర్ఎస్ కానీ, తెలుగుదేశం ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉంది ప్రస్తుతానికి అధికారంలో, బీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ మాత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలను, ప్రజల ప్రయోజనాలను కాపాడగలుగుతుంది. తెలంగాణ గొంతుకను వినిపించాలంటే బీఆర్ఎస్నే గెలిపించాలి అనే వాదన తీసుకురావడంలో భాగంగానే తెలుగుదేశాన్ని కూడా ప్రస్తావించడం అనేది జరుగుతుంది. అందువల్ల చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేకించి ప్రస్తావిస్తూ ఉన్నారు. ఇది ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్లు, బీజేపీ అండ్ congress అనుసరిస్తున్నటువంటి ఎజెండాలో తాము వెనకబడిపోకుండా ఈ తెలంగాణ అస్తిత్వవాదాన్ని ప్రాంతీయ పార్టీల రాష్ట్రాలకు ప్రధానమైనటువంటి రక్షణ కవచం అనేటటువంటి ఒక కొత్త ఇష్యూని ఫోకస్ చేయడము, అదే సమయంలో కొన్ని లక్షల మంది దాదాపు 25 నుంచి 30 నియోజకవర్గాల్లో ప్రభావశీలమైన ఇన్ఫ్లుయెన్షియల్ స్థాయిలో గెలుపులను నిర్ణయించగలిగినటువంటి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఆంధ్ర సెటిలర్స్ ఉండడం వల్ల వాళ్ళు కనుక ఎటువైపు మొగ్గినా కొంత బీఆర్ఎస్కి ఇబ్బంది ఉంటుంది. బీఆర్ఎస్కి మొదటి ఎన్నికలో 2014 ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశం కాంబినేషన్కి సెటిలర్స్ అనుకూలంగా స్పందించినప్పటికీ 2018 నుంచి 2018 కావచ్చు, 23 కావచ్చు, సెటిలర్స్ మొగ్గు బీఆర్ఎస్ వైపే కొంత ఉంది అనే అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాళ్ళను దూరం చేసుకోకుండా తెలుగుదేశం పట్ల సాఫ్ట్ కార్నర్ని కనబరచడం ద్వారానే ఆ సెటిలర్స్ యొక్క ఓటింగ్, ఓట్ బ్యాంక్ను కూడా కైవసం చేసుకోగలం అనేటటువంటి అంచనాల్లో బీఆర్ఎస్ ఉంది అనే భావన వ్యక్తమవుతుంది. అందువల్లనే తెలుగుదేశం పార్టీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు సుదీర్ఘకాలం ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు అని చెప్పడం కానీ, చంద్రబాబు నాయుడు పాత్రని మరోసారి IT రంగంలో ప్రస్తావించడం కానీ, అదే సమయంలో congress పార్టీ నుంచి కొంత దూరం చేయడానికి వైఎస్ రాజశేఖర రెడ్డిని ప్రయత్నం చేయడం కానీ, ఇంకోవైపు చూస్తే కనుక బీజేపీ ఈ కేంద్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి మీద చర్యలు తీసుకోకపోవడానికి కారణము బీజేపీ congress రెండు కలిసి కుమ్మక్కవుతూ కారణంగానే బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ఆరోపణల మీద కానీ రేవంత్ రెడ్డి మీద కానీ చర్యలు తీసుకోవటం లేదనే ప్రత్యేకమైనటువంటి ఎలిగేషన్ చేయడం కానీ, ఇదంతా చాలా స్ట్రాటజికల్గా బీఆర్ఎస్ బలపడడానికి, గ్రౌండ్ లెవెల్లో బీజేపీని congress ని ఒకే ఘాటన కట్టడానికి, అదే సమయంలో ప్రాంతీయ పార్టీలు మాత్రమే రాష్ట్రాలకు రక్షణ అనే ఇష్యూని ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ ఎజెండా పూర్తి స్థాయిలో నిజానికి రజతోత్సవ వేదిక మీద నుంచే తెలంగాణ అస్తిత్వవాదం కావచ్చు, బీజేపీ congress లు ఒక్కటే బాటను కట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటి అంశం కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక సానుకూలమైనటువంటి వైఖరి కావచ్చు, ఇవన్నిటినీ ఒక రజతోత్సవం తర్వాత ఒక స్పష్టతతోటి, ఒక స్పష్టమైనటువంటి యాక్షన్ ప్లాన్ తోటి బీఆర్ఎస్ ముందుకు వెళ్లేందుకు ఇవన్నీ కూడా ఒక ముందస్తు సూచనలుగా తెలుగుదేశం పట్ల అనుసరిస్తున్నటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ అనేది భవిష్యత్తులో పొలిటికల్ ఎజెండాలో బీఆర్ఎస్ తీసుకోదలిచినటువంటి యాక్షన్ ప్లాన్కి ఒక ముందస్తు సూచనగానే మనం అంచనా వేసుకోవాల్సి ఉంటుంది.